మీరు సంతానం కోసం, వివాహం కోసం బాధపడుతున్నారా? అయితే మీరు వెంటనే శరవణభవ ఆలయం రావాల్సిందే. ఇది ఎక్కడో కాదు, మన ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో తుర్కయంజాల్ దగ్గర ఉంది ఈ శరవణభవ ఆలయం. ఈ ఆలయంలో మనకు విశిష్టంగా అనేక పూజ విధానాలు అయితే జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ గోశాలతో పాటు మనకు సిద్ధి వినాయక స్వామి వారి మందిరము, సిద్ధి వినాయక స్వామి మందిరం పక్కనే మనకు అంగిరాలయంలో శ్రీ మహాప్రత్యంగిరాదేవి ఆలయంతో పాటు ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ పోవడానికి హోమం కూడా చేస్తారు. ఈ ఆలయంలో ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. అదేంటో మీకు తెలుసుకోవాలని ఉందా? ఇక్కడ శ్రీకాళహస్తిలో ఏ విధంగా అయితే మనకి రాహుకేతు పూజ చేస్తూ ఉంటారో, ప్రతి ఆదివారం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా ఇక్కడ రాహుకేతు పూజ చేయడం అయితే మనకు జరుగుతుంది. అంతేకాదండి, ప్రతి నెల షష్ఠి రోజు కళ్యాణం కూడా చేయడం జరుగుతుంది. ఈ కళ్యాణంలో పాల్గొన్న వారికి సంతానం మరియు ఏవైనా వివాహ సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయని భక్తులు చాలా విశేషంగా నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఏటా నవంబర్ నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు ఇక్కడ కావడి మహోత్సవం అయితే జరుగుతుంది. ఆ కావడి మహోత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ ఏదో ఒక విశిష్టమైన వార్త వినడం ఇక్కడ ప్రత్యేకత. సో మీరు కూడా తొందరగా ఈ టెంపుల్ని దర్శించుకోండి, స్వామివారి యొక్క కృపకు పాత్రలు కండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫాలో కొట్టండి మరిన్ని వీడియోస్ కోసం.